హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో సింపుల్గా పాలకూర వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. పదే పది నిమిషాల్లో అయితే ఈ ఫ్రై అయితే తయారైపోతుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. సహజంగా పిల్లలు ఆకుకూరలు తినటానికి అంతగా ఇష్టపడరు, పేచీలు పెడతారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను రెండు పెద్ద కట్టల పాలకూరను తీసుకొని ఆకంతా ఒలిచి ఇలా శుభ్రం చేసి తీసుకున్నాను. ఇప్పుడు పాలకూరని కడిగి తీసుకుందాం. ఎప్పుడైనా ఆకుకూరలు కడిగేటప్పుడు కొద్దిగా ఉప్పేసి ఒక పది పదిహేను నిమిషాలు వాటర్లో ఉంచి అప్పుడు కడిగి తీసుకోవాలి. ఒక పది నిమిషాలు అలా ఉంచి తర్వాత మంచినీళ్ళతో ఒక రెండు మూడు సార్లు కడిగైతే తీసుకోవాలండి ఆకుకూరలు ఎప్పుడైనా సరే. ఆకుకూరల్లో మట్టి, ఇసుక కూడా ఉంటుంది. కంపల్సరీ ఒక రెండు మూడు సార్లు అయితే ఎక్కువ నీళ్ళతో కడిగి తీసుకోండి. ఏదైనా ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ అంతా వడకట్టేసి ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏదైనా మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపును కొద్దిగా వేయించుకోవాలి. పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి పాలకూరను వేసుకోవాలి. పాలకూర మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఆకుకూరలకి మూత పెట్టామంటే కలర్ చేంజ్ అయిపోతుంది. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దీనికి ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి, మీరు ఫస్టే ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ పాలకూరలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి దీనికైతే ఉప్పు ఎక్కువ పట్టదు. చాలకపోతే మళ్ళీ లాస్ట్లో అయితే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, ముందే మీరు ఎక్కువైతే వేసుకోవద్దు. మొత్తం ఒకసారి కలిపేసి ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ పాలకూరలో ఉన్నటువంటి వాటర్ అంతా వదిలేసి కూర దగ్గరకు వచ్చే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ముందు కొద్దిగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం కూడా వేసి మొత్తం కలిపి దంచుకోవాలి. మొత్తం ఒకసారి దంచుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
పాలకూర కూడా వేగిపోయింది. ఈ టైంలో దంచుకున్నటువంటి వెల్లుల్లి కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే సరిపోతుంది. మీకు కావాలి అంటే దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది వేడివేడి రైస్లో కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. కరెక్ట్గా పదే పది నిమిషాల్లో అయితే మనకి వేపుడైతే రెడీ అయిపోతుంది. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. వెల్లుల్లిని ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.